అర్ధరాత్రి ktr arrest అంటూ ప్రచారంతో హైదరాబాద్లో ఒక్కసారిగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. కేటీఆర్ను అరెస్ట్ చేసే అవకాశం ఉందన్న ప్రచారం కలకలం రేపింది. అర్ధరాత్రి ktr ఇంటి వద్దకు బీఆర్ఎస్ కార్యకర్తలు, అభిమానులు భారీగా చేరుకున్నారు. హైదరాబాద్ నందీనగర్ ktr ఇంటి వద్ద చేరుకున్న కార్యకర్తల కేటీఆర్కు సంఘీభావం తెలిపారు. వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటన నేతృత్వంలో బీఆర్ఎస్ నేతల హస్తం ఉందన్న ప్రచారం జరిగింది. ఈ క్రమంలోనే మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని మంగళవారం అరెస్ట్ చేశారు. అనంతరం ఏ క్షణానైనా కేటీఆర్ను సైతం అరెస్ట్ చేస్తారనే ప్రచారం జరిగింది. సోషల్ మీడియాలో ఈ వార్త దహనంలా వ్యాపించడంతో ktr ఇంటి వద్దకు పెద్ద ఎత్తున బీఆర్ఎస్ అగ్రనేతలు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. కేటీఆర్ను కలిసిన పార్టీ శ్రేణులు సంఘీభావం తెలిపారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై ktr, జై ktr, జై ktr.
కేటీఆర్ను ముట్టుకోకముందే మమ్మల్ని ఎదుర్కోవాలి అనే నినాదాలు నివాసం వెలుపల నిలబడితే జనం నుంచి వినిపించాయి. అర్ధరాత్రి కిందకు వచ్చిన ktr కార్యకర్తలతో మాట్లాడి వెళ్లారు. తెల్లవారుజామున నాలుగు గంటల వరకు ktr ఇంటి వద్ద బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకుంటూనే ఉన్నారు. పోలీసులు వస్తారని పార్టీ కార్యకర్తలు ఎదురు చూడడంతో ఉద్రిక్తత వాతావరణం నెలకొనింది. అయితే ktr arrest ఖాయమన్న వార్తలపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఆయన నివాసం వెలుపల జనం అప్రమత్తంగా ఉన్నారు. కార్యకర్తకు తమ మద్దతును తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.